Janasena అధినేత pawan kalyan delhi పర్యటన షెడ్యూల్ ఖరారైంది. అమిత్ షా, జేపీ నడ్డాతో భేటీ కానున్నారు. మరో 2 రోజుల్లో ఆయన BJP పెద్దలను కలిసేందుకు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, పార్టీ జాతీయ అధ్యక్షుడు నడ్డా అపాయింట్మెంట్ సైతం కోరినట్టు సమాచారం. ఈ భేటీలో TDP, Janasena, BJP పొత్తుపై స్పష్టత వచ్చే విధంగా చర్చలు జరపనున్నారు. కేంద్ర పెద్దలతో చర్చల అనంతరం పొత్తుపై క్లారిటీ వచ్చాక ఉమ్మడి కూటమిగా అభ్యర్థులను ప్రకటించనున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా మంగళగిరిలో పార్టీ ప్రధాన కార్యాలయంలో pawan kalyan జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కార్యకర్తలతో సమావేశమై రాజోలు, రాజనగరం నియోజకవర్గాల్లో జనసేన పోటీ చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. దీనిపై రాష్ట్ర రాజకీయాల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. TDP ప్రకటించిన సీట్లకు కౌంటర్గా pawan kalyan స్థానాలు ప్రకటించారని వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూటమిలో చీలికలేర్పడ్డాయా అనే అనుమానం కలుగుతోందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ క్రమంలో సీట్ల ప్రకటనపైన pawan kalyan స్పందించారు. పొత్తులో ఉండగా మండపేట అభ్యర్థిని చంద్రబాబు ఎలా ప్రకటిస్తారని ఆయన ప్రశ్నించారు. చంద్రబాబే సీఎం అభ్యర్థి అని లోకేష్ ప్రకటించినా తాము మౌనంగా ఉన్నామని గుర్తు చేశారు. ప్రత్యేక పరిస్థితుల్లోనే ఈ 2 సీట్లు ప్రకటిస్తున్నానని ఆయన వివరించారు. చంద్రబాబుకు ఉన్నట్టే తనకు ఒత్తిడి ఉందని pawan kalyan తెలిపారు.